ఇది వెబ్సైట్లో ఆర్డర్స్ ఎగ్జాక్ట్గా four nought two one twenty five orders ఇప్పుడు డిస్పాచ్ చేస్తున్నాం. ఇంకా ప్యాకింగ్ జరుగుతూనే ఉంది.
మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగిద్ది అంటారు కదా, అట్లా ఉంది నా పరిస్థితి. వెబ్సైట్ క్రియేట్ చేశాక కాల్స్ తగ్గుతాయి అనుకుంటే ఇంకా ఎక్కువైపోయాయి. వెబ్సైట్లో ఆర్డర్ పెట్టి వాట్సాప్లో ఒకటే మెసేజెస్ చేస్తున్నారు. వెబ్సైట్లోనే అప్డేట్ చేస్తాం మేము tracking I D. First two డేస్లో ఫోర్ హండ్రెడ్ ఆర్డర్స్ వచ్చినాయి. అది కాక మళ్ళీ వాట్సాప్లో కన్ఫర్మ్ అయిన ఆర్డర్స్ ఉన్నాయి. అన్నీ ఒకేసారి డిస్పాచ్ చేయలేం కదా. సో డేట్ వైజ్ క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం. మీరేం టెన్షన్ పడొద్దు, మీ ఆర్డర్ ఎక్కడికి వెళ్ళిపోదు. కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చింది. వన్స్ మేము డిస్పాచ్ చేశాక ట్రాకింగ్ ఐడి వెబ్సైట్లో అప్డేట్ చేస్తాం. అది మీకు మెయిల్ ఆర్ వాట్సాప్ ద్వారా వచ్చింది. ఈ లోపే మెసేజెస్ are calls చేయొద్దు ఎవరు. బల్క్ ఆర్డర్స్కి మా దగ్గర సైజు డబ్బాలు లేకపోయినా వేరే వాటిల్లో బాక్సెస్లో పెట్టి మరీ పంపిస్తున్నాం. మా మిన్ని అయితే ఫుల్ జోష్లో ఉంది. మా ఇంట్లో ఏంట్రా బాబు ఎక్కడ చూసినా డబ్బాలే ఉన్నాయని. ఎనీవే మిమ్మల్ని ఎవరిని డిసప్పాయింట్ చేయము. But orders minimum seven to ten days లోపు వచ్చేస్తాయి మీ దగ్గరికి. Thank you everyone for choosing Minnie inti ruchulu and do follow for more videos.